TV999 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ప్రజల సమస్యలకు సరైన పరిష్కార వేదిక ప్రజా దర్బార్ అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో సత్యానందరావు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజల సమస్యలకు నేరుగా పరిష్కార మార్గం చూపేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. నియోజకవర్గంలోని 4 మండలాల్లో ప్రతి సోమవారం ప్రజల్ని కలుసుకుని సమస్యల వినతులు స్వీకరించి వారిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో 403 వినతులు వచ్చాయని తెలిపారు. సమస్యల్ని బట్టి వాటి పరిష్కార సమయం ఉంటుందని అన్నారు. ప్రజలు ఇచ్చిన సమస్యల వినతులు పరిష్కారం అయ్యే వరకు వాటిపై నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బూసి విజయలక్ష్మి, భాస్కర్రావు, కంటంశెట్టి శ్రీనివాస్, పాలూరు సత్యానందం, ముత్యాల బాబ్జీ, ఎలమెల్లి జగన్మోహన్ రెడ్డి, రామకృష్ణ, కంటంశెట్టి చంటి, బీర ఇసాక్ రెడ్డి, తాతాజీ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
సహాయం ఏమైనా కావాలంటే అడగండి, చెప్తాను. మీకు స్థలం కానీ ఇల్లు కానీ
చంద్రన్న బియ్యం
ఇల్లు కూడా లేదు సార్ మాకు.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
ఆ పెన్షన్ అద్దె కట్టుకోవడానికి సరిపోతుంది సార్. మాకు ఇల్లు కూడా లేదని చాలా బాధపడినా లేదండి.
అదేనమ్మా. స్థలం ఉందా? ముందు స్థలం ఉండాలి కదా ఇల్లు కట్టుకోవాలన్నట్టు.
మీది ఎక్కడమ్మా?
ఎక్కడున్నారు మీరు?
మందపల్లి
రేషన్ కార్డు మీ పిల్లల్ని యాడ్ చేయాలి.
యాడ్ చేయాలండి. ఇంటి స్థలం కూడా ఇవ్వలేదండి మాకు.
అలాగే
మా పెళ్ళి అప్పుడే 10 సంవత్సరాలు అయిందండి.
వచ్చేప్పుడు చేయండి. ఓకే, మీరు ఇచ్చారు కాబట్టి రేపు ఎప్పుడో ఈ అవకాశాలు వస్తే అప్పుడు చేయిస్తాను. ఎంత వయసు ఇప్పుడు? అలా కదా, ఆధార్ కార్డులు ఎంత ఉందని చూడమ్మా. ఆధార్ కార్డులు ఎంత ఉంది?
58 సార్.
58 సరిపోదు, మరి 60 అవ్వాలి.
మీరు ఏం చేస్తారు?
లేదంటే మనం చేస్తాం, చేసినా చేద్దాం.
సింగిల్ కార్డా?
2021లో పోయారండి.
అమ్మా
సింగిల్ కార్డు గతంలో ఉండేదా మీకు?
సింగిల్ కార్డు అంటే ఎవరు లేరు ఇంకా మీకు?
లేదండి, ఆయన పోయారండి.
మరి మీరు అది ఏ కార్డు లేదా మీకు? ఇదివరకు ఎవరు కార్డు ఉండేవారు?
లేదండి, కావాలండి.
ఇంతకాలం రేషన్ కార్డు లేదమ్మా మీకు?
లేదండి, మన నుంచి తిరుగుతున్నానండి.
దరఖాస్తు పెట్టారా?
మనం పెట్టామండి, అవ్వలేదండి.
రేషన్ కార్డులు ఎవరు చూస్తున్నారు? సెక్రటరీ గారు, విఆర్ఓ ఎవరు ఉన్నారు?
ఆయన పోయారండి.
విఆర్ఓ గారు చనిపోయారా?
బట్టలు కొట్టే సూరిబాబు గారు అంటారు.
రేషన్ కార్డు వస్తే కానీ పెన్షన్ అది రాదు.
అవునండి, ఆయన పోయారు.
విఆర్ఓ గ్రీవెన్సీకి వెళ్ళిపోయా ఏంటి? ప్రీమియం కట్టలా, ఏప్రిల్ నుంచి కట్టారు. 20 అంటే
ఉన్నానండి.
అమ్మా పెన్షన్ రావట్లేదు.
చదువు రావాలంటున్నారండి.
ఎవరు చూపించారు మరి? నువ్వేనమ్మా?
బాబు పడుకుని ఉంటాడండి.
అమ్మా బాబా, ఇప్పుడు ఎవరికి పెన్షన్ అనేది? బాబు పడుకుని ఉంటాడా?
ఇంకేం పని నేనే చేసుకోవాలండి.
నిలబ కూర్చోలేడా? మరి సదరానికి వెళ్ళారా?
వెళ్ళామండి, ఇంకా టైం పడుతుందమ్మా, అంటున్నారండి.
డేట్ ఇవ్వలేదు రమ్మని. మీరు ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు చూడలేదు కదా, మరి జూలైలోనే అప్లై చేశారు.
ఇంకా చూడలేదండి.
సదరానికి అప్లై చేశారు సార్, అయితే డేట్ ఇస్తారు.
జూలైలోనే అప్లై చేశారు, సర్టిఫికేట్ ఏం రాలేదు, డాక్టర్ గారు చెకప్ కూడా చేయలేదు.
రాలేదండి, ఏం చేయలేదండి.
మరి ఎంతకాలం ఉంటుందో సార్?
మరి చేయించాలమ్మా.
జూలై అంటే 9th కదా. నమస్కారం. వేదిక మీద ఉన్న గ్రామ సర్పంచ్ గారు జయలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న సభ్యులు, ఎన్డీఏ కూటమి నేతలు, ఇచ్చేసిన కొత్తపేట పంచాయతీ కొత్తపేట మండల ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపరమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారానికి మరి కట్టుబడి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే ఆలోచనలో భాగంగా మరి జిల్లా, మండల, డివిజన్ స్థాయిలో అధికారులు చేసే గ్రీవెన్స్లతో పాటు ప్రజాప్రతినిధులు కూడా పాల్పంచుకుని సామాజికమైనటువంటి ప్రజలు కోరుకున్నటువంటి సమస్యలు తెలుసుకుని అవి గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని, ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ప్రజా దర్బార్ పేరుతో ఒక ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఆదేశించడం, అందులో భాగంగా ఈరోజు కొత్తపేట మండల పరిధిలో ఈ సోమవారం రోజు ఈ కొత్తపేట పంచాయతీ వద్ద ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇది ప్రతి సోమవారం అంటే నెలలో మనకు 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల్లో ప్రతి సోమవారం ఒక మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ ప్రకారం మన కొత్తపేట నియోజకవర్గ కేంద్రంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలు తీసుకొచ్చినటువంటి సమస్యలన్నీ, దరఖాస్తులన్నీ కూడా రికార్డు చేయడం, అవన్నీ కూడా గుర్తించి వాటన్నింటినీ కూడా రికార్డు చేసుకుని ఆయా సమస్యలు అధికారులతో పరిష్కరించే విధంగా బాధ్యత తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.